యెహోవా అనుగ్రహించు స్వాస్థ్యము,
గర్భఫలము ఆయన ఇచ్చు బహుమానం.
గర్భఫలము ఆయన ఇచ్చు బహుమానము. కాబట్టి గర్భఫలం ఎంతమంది కావాలని ఆశపడ్డారు? గర్భఫలం వివాహం అయిన తర్వాత ఏ వయసులోనైనా సరే వివాహం అయిన తర్వాత మాకు గర్భఫలం కావాలని ఆశ కలిగి ఉన్నారా? ఎవరికి లేదు ఆశ? ఆశ లేకుండా వచ్చినాయా? అప్పుడు ఎప్పుడు అయిపోయింది, ఇప్పుడు ఎందుకయ్యా ఆ జ్ఞాపకాలు గుర్తు చేస్తా ఉన్నాడు చూస్తున్నారు తల్లులు. గర్భఫలము దేవుడిచ్చాడు, కానీ గర్భఫలాన్ని తిరిగి రిటర్న్ గిఫ్ట్ గా దేవునికి ఇవ్వటానికి మనం సిద్ధపరచట్ల పిల్లల్ని. అర్థమైందండి? దేవుని దగ్గర నుండి గర్భఫలం తీసుకున్నాం, దేవుని దగ్గర నుండి బహుమానం తీసుకున్నాం, దేవుని దగ్గర నుండి మన నిందను తొలగించుకున్నాం, మన అవమానాన్ని తొలగించుకున్నాం. సమాజంలో ఒక విలువైన వ్యక్తులుగా, లేకుంటే ఒక మంచి గృహిణిగా, మంచి భార్యగా, మంచి కోడలుగా కుటుంబంలో గౌరవాన్ని పొందుకోవడానికి దేవుడు గర్భఫలం ఇచ్చాడు. ఆ గర్భఫలం ఇచ్చిన తర్వాత మనం చేస్తున్నటువంటి కార్యం ఏంటయ్యారంటే, ఆ గర్భఫలము ద్వారా మనకు గౌరవం వచ్చింది, నలుగురిలో విలువ వచ్చింది, కుటుంబంలో సమాధానాలు వచ్చినాయి, కుటుంబంలో బాధ్యతలు వచ్చినాయి. కానీ ఆ ఇచ్చిన గర్భఫలాన్ని బట్టి ఆ గర్భఫలాన్ని ఎలా నిలబెట్టుకోవాలో, ఎలా దాన్ని భద్రపరుచుకోవాలనేటువంటిది ఈరోజు అర్థం కానిటువంటి జీవితాలు కలిగిన వారుగా ఉంటా ఉన్నా. ఎందుకయ్యా అనంటే పిల్లల కంటున్నాం కానీ పిల్లల్ని పెంపకంలోకి వచ్చేసరికి మనం వారిని కంట్రోల్ చేయలేకపోతున్నాం. మనం చెప్పే మాట ఏంటంటే, అయ్యా వారు పెద్దోళ్ళు అయిపోయారు, మా మాట వింటలేదయ్యా అని అంటాం. అయ్యా వారు లోకంలోనికి వెళ్తున్నారు, లేక స్నేహితుల దగ్గరికి వెళ్తున్నారు, వారు మా మాట వింటలేదయ్యా అని ఎన్నో రకాలైనటువంటి మాటలు దేవుని యొక్క సందర్భంలో లేఖనాలను బట్టి కానీ వాక్యాలను బట్టి కానీ ఆయా రీతులుగా పరిశీలన చేసి మాట్లాడేటువంటి స్థితిని మనం చూడగలుగుతా ఉన్నాం. ఈరోజు తల్లిదండ్రులు పిల్లలు పుట్టారని సంతోషం ఒకటైతే, పిల్లలు చేదారిపోతున్నారు, మా మాట వింటలేదని బాధపడేటువంటి తల్లిదండ్రులు చాలా మంది ఉన్నారు. వారిని పెంచాము, పెద్ద చేశాము, కానీ ఈరోజు మా మాట వింటలేదయ్యా అని లోపల బాధపడేటువంటి తల్లిదండ్రులు, కుమార్తె కావచ్చు కుమారుడు కావచ్చు అండి, ఒక్కరు కాదంటుంది, ప్రతి ఒక్కరు కూడా అదే పరిస్థితిలో ఉన్నారు. ఆ పరిస్థితిలో నుండి బయటికి రావడానికి ఏం చేయాలి అని మనం ఎంత విశ్వ ప్రయత్నం చేసినా కానీ మన ప్రయత్నము సక్సెస్ అవట్లా. కారణం ఏమిటి అని అంటే, మన ఆలోచన ఏంటంటే ఎదుటి వారిలో లేకుంటే బయటికి వెళ్ళారనో లేకుంటే ఇంకేదో కారణాలు మనం వారికి బయలుపరుస్తూ ఉంటాం. అందుకనే కీర్తనలోనే సామెతల గ్రంథంలో భక్తుడు రాస్తూ ఉంటాడు కదా, సామెతల గ్రంథము 22వ అధ్యాయము 6వ వచనంలో బాలుడు నడవలసిన త్రోవను వానికి నేర్పుము,
నేర్పుము, వాడు పెద్దవాడైనప్పుడు దాని నుండి తొలగి.
వాడు పెద్దవాడైనప్పుడు
దాని నుండి. ఏమంటే మనం నేర్పినా గాని వాడు తొలగిపోతున్నాడంటే వాడు మూర్ఖుడండి అని చెప్పొచ్చు. ఇప్పుడు మన బిడ్డలు మంచోళ్ళ మూర్ఖులా? ఏమండి, మన బిడ్డలు మంచోళ్ళ మూర్ఖులా? అమ్మా వందనాలమ్మా, మీ మౌనాలకు సమాధానం చెప్పండి అమ్మా. మన బిడ్డలు మంచోళ్ళేనా? తెలియగలిగిన వాళ్ళేనా? మన మాట వినేవాళ్ళేనా ఎన్నోళ్ళ? మాటకే అసలు నెంబర్ 1. అమ్మని పైకి లేపమంటే అమ్మని.